నిజామాబాద్ జిల్లా వేల్పూరు మండలంలోని వాడి గ్రామ అభివృద్ధి లక్ష్యమని సర్పంచ్ గోలి రమ్య, ఉప సర్పంచ్ గోలి ప్రశాంత్ మీడియాతో అన్నారు. సోమవారం సర్పంచ్ల ప్రమాణ స్వీకారం సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ సమక్షంలో జీపీ నూతన పాలక వర్గం సర్పంచ్, ఉప సర్పంచ్ల బాధ్యతలు స్వీకరించామని తెలిపారు. గ్రామంలో ఎలాంటి సమస్యలు లేకుండా పాలకవర్గంలో జీపీ సెక్రటరీతో కలిసి సమస్యలు పరిష్కరించుకోవడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులకు అందేలా చూస్తామన్నారు. గ్రామ అభివృద్ధి చేసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ సెక్రటరీ రాజేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల్ వాడి గ్రామంలో నేను ఉప సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. నాకు ఓటు వేసి ఆశీర్వదించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. రేపు రాబోయే రోజుల్లో నా వంతుగా చేయవలసిన అన్ని సహకారాలు గ్రామ ప్రజలకు అందిస్తానని చెబుతున్నాను. పాలకవర్గం మరియు సెక్రటరీ గారు, స్పెషల్ ఆఫీసర్ గారి సమక్షంలో ఈరోజు సర్పంచ్గా మరియు ఉప సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మా యొక్క పాలకవర్గం సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, సెక్రటరీ గారు అందరము కలిసి ఊర్లో పర్యటించి, ప్రతి వీధి పర్యటించి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరిస్తాం.